సీనియర్ నాయకులు గౌరవనీయులు శ్రీ కొండ్ల అచ్యుత్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీడి ఈరోజు ఆమె అనుసరిస్తున్న మార్గానికి ఆకర్షితులై ఎమ్మెల్యే గారి మీద నమ్మకంతో ఈరోజు సాధన గారికి అచ్యుత్ రెడ్డి గారు ముఖ్య ఇప్పుడు ఎమ్మెల్యే గారు సాధారణంగా అచ్యుతాన్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. మరొకసారి చప్పట్లు కొట్టారు.
మేము వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. మండలంలో నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలో చేరటం చేరటం జరిగింది. అలాగే మన మన ఎమ్మెల్యే గారు ప్రశాంత్ అక్క, మన ఎంపీ ప్రభాకర్ అన్న చూసి వాళ్ళ సేవా కార్యక్రమాలు చూసి మేము ఆక్షితులై ఆకర్షించి వాళ్ళ ద్వారా వాళ్ళ వల్ల మేము పార్టీలో చేరటం జరిగింది. నిన్న సాక్షి పేపర్లో ఒక ఇది వచ్చింది, నా మీద ఒకటి రాశారు, ముడుపులు తీసుకొని వచ్చినట్టు, పార్టీకి వెన్నుపోటు పొడిచినట్టు, నాకేదో జిల్లా పదవులు ఇచ్చి కట్టబెట్టినట్టు, మా భార్యకి రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చినట్టు. ఏ రోజు మేము అడిగింది లేదు. మా మా భార్య మా మిస్సెస్ అయితే ఆ సీట్ ఎట్లుంటుందో కూడా ఈ రోజుకి చూడలేదు, ఎక్కడ పెన్నా పెట్టి పాపాన్ని బాలేదు. అసలు ఆమె అసలు ఇచ్చారు ఇచ్చారు మాకు వద్దని చెప్పాం, అంతవరకే. మీరు పోండి మీరు పోండి అన్నారు. నేను మేము పోలా, ఏ సంతకం పెట్టలా, ఏ సీట్లో కూర్చోలా. మా మిస్సెస్ వచ్చి ఏదో ఇంత పొడుగు పదవి ఇచ్చారని చెప్పారు. మేము ఆ రోజే తిరస్కరించాం దాన్ని. తర్వాత నాకు పదవి ఇచ్చారు మన ఈ మధ్య రైతు విభాగ సంఘ అధ్యక్షుడిగా. మూడు మూడు ఎలక్షన్లు నీకు చేసాము, మీకు చేసాము, మీ పార్టీకి చేసాము. దానికి దానికి సంబంధించి మాకు ముడుపులు తీసుకొని వెన్నుపోటు పొడిచి పోయారని అంటాం కరెక్ట్ కాదు. అది రాయించారో రాశారో మాకైతే తెలియదు. అది విడవలూరు మండలంలో విడవలూరు విడవలూరు గ్రామంలో ప్రతి ఒక్కడికి అచ్యుత్ రెడ్డి అంటే ఏందో తెలుసు. అచ్యుత్ రెడ్డి ఈరోజు ఎవరికి అన్యాయం జరగడం అన్యాయం చేయటం కానీ ఇంకా ఇంకా ఏమైనా వేరే వేరే చేయటం కానీ నేను ఏ రోజు పాల్పడలేదు. నేను నీతిగా నిజాయితీగా ఉన్నాను. అలాగే ప్రజలకు కూడా నేనేందో ప్రజలకు తెలుసు, వాళ్ళు ఏందో నాకు తెలుసు. మేము అన్యోన్యంగా అంత బాగుంటాము. ఎవరు వచ్చినా ఇంటి ముందుకు వచ్చినా, ఎవరు నేను పోయినా ఏం పని అడిగినా నేను చేసి చేసి పెడతాను. ఇప్పుడు కూడా చేసి పెట్టేదానికి రెడీగా ఉన్నాము. ఈ ఇటువంటి పిచ్చి పిచ్చి రాతలు రాయకుండా ఒకరు మీరే జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని చెప్తున్నా.
అయ్యి మేము మాకు ఎప్పుడు అవమానం జరగలేదు. మేము అలాగే ఆ పార్టీకి బాగా చేసాం, కష్టపడి చేసాం. మమ్మల్ని ఎవరు అనుమాని అవమానించింది ఏం లేదు. దానికి మించిగా మేము పార్టీకి పనిచేసాం, దానికి మించిగా పార్టీకి పనిచేసాం. మండలంలో నిలబడి ఎలక్షన్లు చేసాం. ఆ రోజు ఏమేమో నా గురించి అనుకున్నారు. నేను తెలుగుదేశంలోకి రాకుండా వైఎస్ఆర్సీపీకి ఎలక్షన్ చేశా. ఏదో సంవత్సరం జరిగిపోతుంది, ఏదో మా కొన్ని కొన్ని కారణాలు మా ప్రజలకు మేము సేవ చేసుకోలేకున్నాం. కొన్ని కొన్ని కారణాలు అదే వీళ్ళు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు మంచి హృదయం కలదు కాబట్టి మేము మాకు సహాయ సహకారాలు అందిస్తారని మేము ఈ పార్టీలో చేరాం.